హాయ్, నమస్తే అండి. Welcome back to my channel. ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అరటి పండ్లను చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ఇష్టంగా తింటారు. ఈ పండ్లు ప్రతి సీజన్లోనూ దొరుకుతాయి. వీటి ధర కూడా అందరికీ అందుబాటులో ఉంటుంది. అరటి పండుతో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. అరటి పండ్లను తింటే వెంటనే ఎనర్జీ వస్తుంది, అలసట మటుమాయం అవుతుంది. ఈ పండ్లు ఇమ్యూనిటీ పవర్ను కూడా పెంచుతాయి. అందుకే చాలామందికి భోజనం తర్వాత అరటి పండును తినే అలవాటు ఉంటుంది. అరటి పండ్లలో ఖనిజాలు, ఫైబర్స్, విటమిన్లు పుష్కలంగా ఉండటం వలన దీన్ని ఆరోగ్యకరమైన పండుగా భావిస్తారు. అరటి పండ్లలో potassium, magnesium, copper, vitamin B, vitamin సిలు ఎక్కువగా మొత్తంలో ఉంటాయి. అరటి పండ్లలో పొటాషియం ఎక్కువగా, సోడియం తక్కువగా ఉంటుంది. అందుకే ఈ పండ్లు అధిక రక్తపోటు నుంచి మన గుండెను రక్షించడానికి కూడా సహాయపడతాయి. అరటి పండ్లలో బలమైన యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. అరటి పండ్లలోని డోపామైన్, కాటెచిన్స్ మన మానసిక స్థితిని మెరుగ్గా సహాయపడతాయి. అరటి పండ్లలో ఉండే సెరోటోనిన్ మానసిక స్థితిని నియంత్రించడానికి సహాయపడుతుంది. అరటి పండ్లలో ఉండే ట్రిప్టోఫాన్ రాత్రిళ్ళు మనం బాగా నిద్రపోవడానికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఒక మీడియం సైజు అరటి పండులో మూడు వందల ఇరవై నుంచి నాలుగు వందల మిల్లీగ్రాముల పొటాషియం కంటెంట్ ఉంటుంది. ఈ పొటాషియం గుండెను ఆరోగ్యంగా ఉంచడానికి, రక్తపోటు నియంత్రించడానికి సహాయపడుతుంది. అరటి పండ్లలో సోడియం తక్కువగా ఉంటుంది. తక్కువ సోడియం, అధిక పొటాషియం కలిసి హై బీపీని కంట్రోల్ చేస్తుంది. అరటి పండ్లలో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుందని నిపుణులు చెప్తున్నారు. డైలీ అరటి పండ్లను తినటం వల్ల మలబద్ధకం సమస్య తగ్గుతుందని నిపుణులు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి.